తుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను నడిపించగా, నీవు నా తోడువై నన్ను దీవించగా, నీవు నా పక్షమై నన్ను నడిపించగా, నీవు నా తోడువై నన్ను దీవించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును
దయచేసి ఈ ఈ ముందున్న కుర్చీల్లో విశ్వాసులు ఎవరు కూర్చోవద్దు.
ఆశ్రయమైన అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తి.
చేతులున్న కుర్చీల్లో విశ్వాసులు ఎవరు కూర్చోవద్దు ప్లీజ్. చేతులున్న కుర్చీలో, బ్రౌన్ కుర్చీలో విశ్వాసులు ఎవరు కూర్చోవద్దు.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యం నీకే అర్పించి కీర్తింతును.
అది సేవకుల కొరకు మాత్రమే కేటాయించబడింది.
నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా.
విశ్వాసులైన వాళ్ళందరూ దైవ సేవకులకు, కొంచెం గౌరవనీయులైన దైవ సేవకులకు ముందు లైన్ను కేటాయించండి. విశ్వాసులు ఎవరు ఈ ముందులోకి రావద్దు. విశ్వాసులు ఎవరికి కేటాయించబడలేవు. చేతులున్న కుర్చీలు విశ్వాసుల కొరకు కాదు, ఓన్లీ దైవ సేవకులకు మాత్రమే. ఈ సమయంలో దయచేసి మీ మీ స్థలాలు కూర్చోండి, ఎవరు నిలబడొద్దండి ప్లీజ్. దయచేసి మీ మీ స్థలాల్లో కూర్చోండి. చేతులున్న కుర్చీల్లో దైవ సేవకులకు.
మిగతా వాళ్ళందరూ కాస్త వెనక్కి వెళ్ళండమ్మా బాబు, మిగతా వాళ్ళందరూ కాస్త వెనక్కి వెళ్ళిపోయి కూర్చోండి. చేరి వచ్చిన ప్రతి ఒక్కరు బిగ్గరగా ఒకసారి హల్లెలూయా అనండి. గంభీర స్వరంతో అనాలి హల్లెలూయా.
దయచేసి అందరూ వినయ భయభక్తులు గలవారై కళ్ళు మూసి తలలు వంచండి. వేదికని ప్రార్థన చేసి ప్రభువుకు ప్రతిష్ఠిద్దాం. వేదికని ప్రభు పేరట ప్రతిష్ఠిద్దాం. దయచేసి అందరూ కళ్ళు మూసి తలలు వంచండి. ప్రార్థనా పూర్వకంగా వేదికని ప్రతిష్ఠించుకుందాం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. ఈ శుభవేళ ప్రార్థనాపూర్వకంగా ఈ వేదికని ప్రార్థించి ప్రతిష్ఠిస్తూ ఉండగా ఈ వేదిక మీద మీ మహిమ దిగి వచ్చునుగాక. మీరు మీ ప్రజలతో మాట్లాడే ప్రశస్తమైన స్థలము నాయన. కెరూబులు సెరాపుల మధ్యలో నుంచి, బలసూచకమైన మందస్సము మీద నుండి, కరుణాపీఠం మీద నుండి మీరు మీ ప్రజలతో మాట్లాడే ఉత్తమమైన స్థలం తండ్రి. ఆ స్థలాన్ని మీ అగ్ని చేత నింపండి. ఏ సేవకుడు నిలవబడ్డా వారి నోట శక్తి కలిగిన జీవపు మాటలు, ఉన్నతమైన ఉపదేశాన్ని మీరు అనుగ్రహించండి నా తండ్రి. ఈ మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ప్రజలు దేవుని మందిరానికి వెళదాం, కృపా సమాజానికి వెళదాం, దేవుడు తన మార్గముల విషయమై మనతో మాట్లాడతారని ప్రజలు గుంపులు గుంపులుగా మందిరానికి ఆకర్షింపబడేటట్లుగా కృప చూపించి ఏ సేవకుడు నిలవబడ్డా బలపరచండి.
ఓ
వారి నోటి నుంచి వచ్చే ప్రతి మాటను జీవముతో పొదగమని, అభిషేకంతో కూడిన వర్తమానాలు అందించి ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ వేదికని మీకు ప్రతిష్ఠిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం. ఆమేన్, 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 ఆమేన్. Thank you.
సమయంలో మరి స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ఈ సంఘమును అలాగే క్రైస్తవ్యాన్ని ఉద్దేశించి వారి హృదయంలో ఉన్న కొన్ని గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా నేను వారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనేక మంది పాస్టర్లు, పెద్దలు, భక్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
వాస్తవంగా విజయ్ గారి తర్వాత, వివేక్ గారి తర్వాత మాడటం చాలా కష్టమైన పని, కానీ నాకు ఈ బాధ్యత ఇచ్చారు. ఈరోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కృపా సమాజం పునర్నిర్మాణ కార్యక్రమం ఈరోజుతో పూర్తయింది. ముప్పై ఒకటి మే ఇరవై ఇరవై ఐదున దేవుడు మనందరికీ పరీక్ష పెట్టాడు. వాస్తవంగా వివేక్ గారి గురించి విన్నా కానీ దీని ముందల వివేక్ గారిని ఎప్పుడు కలవలేదు నేను. కానీ సంఘటన జరిగిన వెంటనే నాకు విజయ్ గారు పర్సనల్గా ఫోన్ చేసి, మన నియోజకవర్గంలో దేవుడు మనకి పరీక్ష పెట్టారంటే నేను ఆయనకు ఒకటే చెప్పాను, దేవుడు మనకి పరీక్ష పెడతాడు, కానీ ఆ పరీక్ష జయించే శక్తి కూడా దేవుడు మనకి ఇస్తాడు, కలిసికట్టుగా జయిస్తామని చెప్పాను. దాని తర్వాత వివేక్ గారు, ప్రశాంత్ గారు నన్ను వచ్చి కలిసి కళ్ళంట నీళ్ళు పెట్టుకుని బాధపడినప్పుడు కూడా నేను అదే చెప్పాను, ఇది మనందరికీ దేవుడు పెట్టిన పరీక్ష, ఇది కేవలం మీ ఒక్కరికే కాదు, మొత్తం సమాజానికి దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. కలిసికట్టుగా పునర్నిర్మించుకుందాం, కలిసికట్టుగా మనసులో ఏదైతే సాధించాలనుకుంటున్నామో అది కలిసి సాధిద్దామని పెద్దలకు చెప్పాను. ఈరోజు నిజంగానే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఏడు నెలల్లో నేను కూడా ఊహించలేదు ఏడు నెలల్లో మీరు పూర్తి చేయగలుగుతాడు, కానీ దేవుడి ఆశీస్సులు మనతో ఉన్నాయి కనుకనే ఏడు నెలల్లో మనం ఇది పూర్తి చేసుకున్నాం. ఆనాడు పెద్దలకి చెప్పాను, మనందరం కొంతమంది క్రైస్తవులు ఉంటాం, హిందువులు ఉంటాం, ముస్లింలు ఉంటాం, మతాలు వేరైనా మనందరం కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఒక్కొక్కరిని గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అదే నేను పెద్దలు వచ్చినప్పుడు చెప్పాను, మీరు అధైర్యపడద్దండి, ఎవరో ఏదో అంటున్నారని నమ్మద్దండి, అందరం కలిసికట్టుగా పునర్నిర్మాణం మనం చేసుకుందాం. ఇది కేవలం మనకే కాదు, ఎవరికి పరీక్ష వచ్చినా ఇది మన పరీక్ష అనుకుందాం, అట్లనే పనిచేద్దాం అని పెద్దల్ని కూడా నేను కోరటం జరిగింది. ఇక్కడున్న మీ అందరి సహకారంతోనే గురువుగారు ఇంత అద్భుతంగా ఈరోజు మందిరం మళ్ళీ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. పెద్దలు అన్నారు, ఎంతోమంది డాక్టర్లు, టీచర్లు అందరూ కలిసికట్టుగా వచ్చారు కనుకనే ఇంత అద్భుతంగా మనం చేసుకోగలమని చెప్పారు.
నేను ఇక్కడున్న మిమ్మల్ని అందరూ ఒక విషయం కోరాలనుకుంటున్నా, పెద్దల అనుమతితో ఒక విషయం కోరాలనుకుంటున్నా. క్రిస్మస్ మాసం వస్తుంది, మనం మన ఇంటి పక్కన వాళ్ళకి సహాయపడదాం. దేవుడు కొంచెం మనకి ఎక్కువ శక్తి ఇస్తే మన వీధిలో ఉన్న వారికి సహాయపడదాం, మన గ్రామంలో ఉన్న వారికి సహాయపడదాం. కేవలం ఒక్క వ్యక్తి వల్ల అన్ని సమస్యలు పరిష్కారం కాదు, కానీ సమాజం మొత్తం కలిసి వస్తే మనం అనుకున్న సమస్యలన్నీ మనం కలిసికట్టుగా పరిష్కరించగలుగుతాం. రెండు వేల పంతొమ్మిది నుంచి నా రెండు వేల పంతొమ్మిదిలో దేవుడు కూడా నాకు పరీక్ష పెట్టాడు. కానీ ఆ రోజు కూడా నేను అనుకున్న పరీక్ష చేయించే శక్తి కూడా దేవుడు నాకు ఇచ్చాడు అని మీరందరూ గమనించారు. నేను ప్రచార ఆరబాటం చేయను, మనసులో ఏది అనుకుంటే అది చేయాలని కోరుకునే వ్యక్తిని. అట్లనే పని చేస్తాను. ముందు ముందు అనేక కార్యక్రమాలు కలిసికట్టుగా చేద్దాం. నేను గ్రామాలు సందర్శించినప్పుడు మీరందరూ కమ్యూనిటీ హాళ్ళు, శ్మశానాలు అభివృద్ధి చేయాలని పెద్ద ఎత్తున నన్ను కోరటం జరిగింది. ఇప్పటికీ మీరు చూసుంటారు, కమ్యూనిటీ హాల్స్ అన్నీ ఏర్పాటు చేస్తున్నాం, తప్పనిసరిగా పూర్తి చేస్తాం. శ్మశానాలు కూడా అభివృద్ధి చేయాలని పెద్దలందరూ నన్ను గతంలోనే కోరారు. ఆ కార్యక్రమం కూడా మేము ప్రారంభించాం. నాడు నేడు ఎప్పుడు మంగళగిరి ప్రజలు సేవలో నేను ఉంటానని ఈ సభాముఖంగా మీ లోకేష్ మీ అందరికి హామీ ఇస్తూ, నిజంగానే మనందరం వివేక్ గారిని అభినందించాలి. నేను నాకు విజయ్ గారు ఫోటోలు పెట్టినప్పుడు చాలా బాధ కలిగింది. సుమారుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా చెమటోడ్చి కష్టపడి మందిరం నిర్మించుకుంటే ఒక్క క్షణంలో అది పోయింది. ఆ ఫోటోలు చూస్తే ఇప్పుడు కూడా బాధ వేస్తుంది, తలుచుకుంటేనే బాధ వేస్తుంది. అలాంటిది ఆయన పట్టుదల, మనందరిది కాదు, ఆయన పట్టుదల చేయాలని ఒక సంకల్పం ఈరోజు మనందరినీ కలిసి తీసుకొచ్చింది. వివేక్ గారు దేవుడు నేను చెప్ నేను అన్నట్టు పరీక్ష పెడతారు. పాదయాత్రలో నాకు విజయ్ గారు పరిచయం అయ్యారు. ఆ రోజే విజయ్ గారు చెప్పా, దేవుడి నిర్ణయించారు, దేవుడు మనం కలిపారు, కలిసికట్టుగా ముందరికెళ్దాం ఆనాడే విజయ్ గారు చెప్పా. ఈరోజు నేను అదే హామీ వివేక్ గారు కూడా ఇస్తూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
విజయ్ గారు కూడా ఒక్కసారి వేదిక మీదకి వచ్చినట్లయితే, మంగళగిరి నియోజకవర్గ పాస్టర్స్ దయచేసి అందరు కాదు, కొంచెం ప్రెసిడెంట్, సెక్రటరీ ఇలాంటి వారు కూడా వస్తే మన శాసనసభ్యులు కాబట్టి మంగళగిరి నియోజకవర్గ ఇద్దరిద్దరు రండి, ఎక్కువ మంది వస్తే ఛాన్స్ ఉండదు. వారు సందర్భం కూడా క్రిస్మస్ కాబట్టి తుళ్ళూరు ఇంకా అన్నీ నేను పేరు పెట్టి పిలవలేను, ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ అంతే, ఎక్కువ మంది రావద్దు, అవకాశం లేదు. కేక్ కట్ చేయించి.
మంగళగిరి సేవకులకి లోకేష్ గారు ప్రతి సంవత్సరం కూడా బట్టలు పెడతారు. ఇది క్రిస్మస్ సీజను. ఈరోజు ఇక్కడతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని మేము అనుకుంటున్నాము. ఫస్ట్ టైం సేవకులు కొత్తగా రెండోసారి మందిరంలోకి వచ్చారు కాబట్టి బేతి వివేక్ గారితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మేము సంతోషిస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు లోకేష్ సార్ ఆ యొక్క వస్త్రాలని బేతి వివేక్ గారికి బహుమతిగా ఇస్తారు. అవునండి.
ఏ మీ కొడుకు వయసు అంతేనా?
వెలిసింది అనింగిలో తెగను మురిసింది, దూత వచ్చింది అనింగిలో గురుతు వరిసింది. తార వెలిసింది అనింగిలో మనసు మురిసింది, దూత వచ్చింది అనింగిలో గుర్తు వెలిపింది.
రాజులకు రాజు పుట్టాడని, ఇదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, ఇదుల రాజు ఉదయించాడని, తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
దయ దయచేసి పాట ఆపండిగా. దైవజనులు అల్లూరి విశ్వప్రసాద్ గారు, దయచేసి అల్లూరి విశ్వప్రసాద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఒక్క ఒక్క
ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే మీ అందరూ మీ చేతులు ఇటువైపు చాపుతారా? మన మంత్రివర్యులు నారా లోకేష్ గారి వైపు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అభిషిక్తులు అనేటువంటి దైవజనుల వైపు, దేవుని ఆత్మచేత ఎవరైతే ప్రేరేపించబడతారో వారి ద్వారా దేవుడు దేవుని కార్యాలు జరిగిస్తాడు. బూడిదకు ప్రతిగా పూదండనను, అలాగే ఇది బూడిదగా అయిపోయినటువంటి దీన్ని పూదండగా ఎలా ఆశీర్వదించారో, అలాగే అమరావతి ఆగిపోయిన అమరావతి మళ్ళీ తిరిగి ఎలా ఆరంభమైందో, రానున్న కాలంలో గొప్ప రాజ్యాన్ని ప్రజా ప్రజా రాజధాని, అందరూ చెప్పండి ఏ రాజధాని? ప్రజా రాజధాని. ప్రపంచమంతా ఎదురు చూసే విధంగా మన మంత్రివర్యులు అలాగే వారి సహకారంతో, అలాగే మన ముఖ్యంగా మనకి దేవుడిచ్చినటువంటి గొప్ప ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి మనం ఎప్పుడు మన సహకారాన్ని ప్రార్థనాపూర్వకంగా అందిద్దాం. ఆమేన్. ప్రార్థన చేద్దాం అందరం. దయగల మా తండ్రి, నీకు వందనా చెల్లిస్తున్నాం. ఇదిగో ఈరోజు నీ పిలుపు చేత, నీ అద్భుతమైనటువంటి మాట చేత, మహత్తు చేత ఎక్కడో కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మా వివేక్ గారిని ఒక కుటుంబంగా ఈ ప్రాంతాలకు తీసుకుని వచ్చి మంగళగిరిలో ఈ సేవలు ఇలా జరగటానికి నువ్వు చేస్తున్న సహాయంలో వచ్చినటువంటి ఆ ప్రమాదంలో ఈ ఎంత కాలిపోగా ఈ రోజున మరలా తిరిగి నిర్మించుకోవడానికి, పునర్నిర్మించుకోవడానికి మరింత పునరుద్ధరణతో ఉజ్జీవంతో గొప్ప కార్యాలు రానున్న కాలంలో ప్రజలకు సేవ చేయడానికి నీ దాసులకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. మా మధ్యలోకి వచ్చిన మంత్రివర్యులను, నారా లోకేష్ గారి ఫ్యామిలీని, కుటుంబాన్ని, ఈ ప్రభుత్వాన్ని మరింతగా ఆశీర్వదించి గొప్ప పాలన జరిగించే ప్రభుత్వముగా ఆశీర్వదించి దీవించమని, ఆయుష్ ఆరోగ్యాలతో నడిపించమని మేమందరం విశ్వాసులము, నాయకులము, సేవకులము, మతాలు లేతే కుటుంబాలు, అక్కడక్కడ కులాలు లేతే భేదాలు విభేదాలతో లోకం ఉండగా మేము అలా కాకుండా సమాజంలో మేమందరం కలిసిమెలిసి మేమందరం కలిసి జీవించేటట్లుగా ఐక్యత కలిగి ముందుకు సాగటానికి సహాయం చేయమని ఈరోజు ఇంత గొప్ప కార్యాన్ని ఇలా జరిగించినందుకు నేను స్తుతిస్తూ మిగిలిన కార్యక్రమంలో తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తదాస్తు. దేవుడు అలా జరిగించునుగాక. ఆమేన్.
అల్లూరి విశ్వప్రసాద్ గారు ఒక పాట పాడతారు. మిగతా కార్యక్రమాన్ని దైవ.